ఆ 3 లక్షలు, 5 లక్షలు, 4 లక్షలు ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారు? ఇతర జిల్లాల నుంచి వచ్చారు. నిజంగానే ఈ దేశంలో ఇతర జిల్లాల నుంచి ఓ మీటింగ్ పోయేటువంటి సొంత ఖర్చుల మీద, సొంత బాధ్యత మీద, ప్రేమ మీద, అభిమానం మీద పోయేటువంటి పరిస్థితి ఉందా? లేదు. 500 కిలోమీటర్ల నుంచి వస్తున్నారు. ఇది ఉండాలా? ఇది ఉండాలా? ఈ రెండు లేకుండా మళ్ళా జోబులోకి ఏమైనా ఉండాలా? ఈ మూడు లేకుండా రావు. వాళ్ళు ఎవరికి వేస్తారో ఎవరికి చేస్తారో తెలియదు. ఏదో ఇప్పుడు అనంతపురంలో మీటింగ్ పెట్టాను. అనంతపురం వాళ్ళు వచ్చినారంటే దానికి అర్థం ఉంది. వాళ్ళ అభిమానంతోనో ప్రేమతోనో వచ్చినట్టు, లేకపోతే చూద్దాం వీళ్ళు ఏం చేస్తున్నారో రాయి విసుద్దామని చెప్పి వచ్చినట్టు. కానీ ఎక్కడి నుంచో ఏది గుంటూరు నుంచి వస్తే ఏమి లాభము? గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి బస్సులన్నీ ఫ్రీగా వచ్చినాయి, కాలేజ్ బస్సులన్నీ ఫ్రీగా వచ్చినాయి, అంతా వచ్చింది. ఇంకా మందు మన సరుకు, మనం తయారు చేసిన సరుకు ఎంతైనా పోయచ్చు మందు. కానీ ఆ మందు పోసుకున్నవాడు మళ్ళీ మాట్లాడతాడు. కైపు దిగిన తర్వాత వాడు ఏం మాట్లాడతాడో వాడి భాషలో వాడే చెప్పాలి తప్ప నేను చెప్పలేను. నా చేత కాదు ఆ భాష చెప్పేదానికి. కొన్ని సీట్ల విషయాల్లో బాధగా ఉంది. ఆ బాధను ఆయనకు బాధ ఉంది, అయినా ఏమీ చేయలేక తనకు అత్యంత ఆప్తులైనటువంటి వాళ్ళు అయినా కూడా కొంతమందికి సీట్లు డినై చేశారు, ఇవ్వలేదు. ధ్యేయము, గోలు రీచ్ కావాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా చేశారు తప్ప ఇండివిజువల్స్ పైన ఏదో ఉండి చేసేది కాదు. గెలుస్తాడా లేదా, that is the only one criteria. ఆ క్రైటీరియాని బట్టి చేశారు. ఆమె షర్మిలమ్మ ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఆమె మొట్టమొదట మేల్కొని ఈ రాష్ట్రంలో ఆ పార్టీ ఆమె పార్టీ పెట్టి ఈ అక్కడ తెలంగాణలో తిరిగే బదులు ఇక్కడ తిరిగి ఉంటే దాని పరిస్థితి వేరుగా ఉంది. ఆమె లేట్ చేసింది. She miss the train. అంతవరకు చెప్పగలను. కుటుంబానికి ఒకటే అనేటువంటి మాట మాకు చెప్పలేదు. ఇప్పుడు కుటుంబం అంటే ఒక తండ్రికి ఒక తల్లికి పుట్టినటువంటి వాళ్ళు కుటుంబం అంటారు. అన్నదమ్ములు ఉన్నటువంటి వాళ్ళను కుటుంబం అనేటువంటి మాట రాదు. అది వేరే కుటుంబం, ఇది వేరే కుటుంబం. కాబట్టి మరి ఆయన ఏ రకంగా తీసుకుంటాడో, మా వాడిని గురించి ఏం రిపోర్ట్స్ పోయాయో, ఏం అభిప్రాయం ఉందో నాకైతే తెలియదు, నాకు తెలియదు. 14 సీట్లు ఉన్నాయి. 14లో తప్పిదారి ఒకటో రెండో పోతే పోవాలి తప్ప 12 సీట్లు, కనీసం 12 సీట్లు గ్యారంటీగా వస్తాయి. స్కీమ్స్ బాగున్నాయి అనే మాట నేను కూడా కొంతవరకు ఒప్పుకుంటా స్కీమ్స్, కానీ ఆ స్కీమ్స్ మా గవర్నమెంట్ వచ్చినా కూడా కంటిన్యూ అవుతాయి, అవి అర్ధాంతరంగా ఆగిపోవు. ఏవి కూడా ఏ స్కీమ్స్ ఇవాళ ఈ గవర్నమెంట్ ఇస్తుందో ఆ స్కీమ్స్కు తోడు అనుగుణంగా ఇంకా కొన్ని మేము కొత్త స్కీమ్స్ ఇస్తాం తప్ప ఈ ఉన్న స్కీమ్స్ తీసేసేటువంటి మాట లేనే లేదు, అది జరగదు. అదే జరిగితే మేము చంద్రబాబు నాయుడుతో ఎంత దూరమైనా పోయి ఫైట్ చేయడానికి సిద్ధము. చంద్రబాబు నాయుడు అంత తెలివి తక్కువ వాడు కాదు ఈ ఉన్న స్కీమ్స్ తీసేసి తనవేవో కొత్తవి పెట్టుకోవడానికి. ఈ ఉన్న స్కీమ్స్ పెట్టి దీనికి తోడు అనుగుణంగా మరికొన్ని కొత్త స్కీమ్స్ పెడతాం. ఒక్క స్కీమ్లే ఈ దేశాన్ని ఉద్ధరించలేవు. అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా ఉంది? అడ్మినిస్ట్రేషన్ ఇవాళ ఎప్పుడూ లేదు ఇంత గబ్బుగా అడ్మినిస్ట్రేషన్ ఇవాళ అంత వరస్ట్గా ఉంది. చూడండి రోడ్లు చూడండి ఎట్లున్నాయో, ఎంత గోతులు పడి ఉన్నాయో, ఏమున్నాయో. మా పప్పూరు దగ్గర ఉండే చాగల్లు డ్యామ్, చాగల్లు డ్యాంలో నీళ్లు ఇవాళ వృధాగా వదిలిపెడతారు. ఆ చాగల్లు డ్యాంలో నీళ్లు ఉంటే మాకు తాగునీటి సమస్య ఉండేది కాదు, రాదు. ఆ నీళ్లు వదిలిపెట్టారు, దానివల్ల ఆ ఇసుక తోడేశారు. ఆ గోతులన్నీ బూడిపోవాలని చెప్పి డ్యాంలో ఉండే నీళ్ళు వదులుతున్నారు. రేపు ఎండాకాలంలో ట్యాంకర్లు పెడితే కాదు, ఏం అవస్థపడాలో ఆ దేవుడికే తెలియాలి, ఆ జగన్కే తెలియాలి, మిగతా వాళ్ళకి తెలిసేటట్టు కాదు. ప్రజలందరూ కన్నీళ్ళ పర్యంతం అవుతున్నారు. మామూలు మానవుడు కూడా ఇవాళ విమర్శ చేస్తున్నాడు ఆ డ్యాంలో ఉండే నీళ్ళు వదిలిపెట్టిందని. అది పరిస్థితి. అడ్మినిస్ట్రేషన్ మాత్రం చాలా వీక్గా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఉంటుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు మీ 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 రిపోర్టర్ ఏం చేశాడు పాపం, ఆయన కింద పడేసి కొట్టి ఆసుపత్రికి పంపిస్తుంది. ఇంకో రిపోర్టర్ని ఏదో చేస్తుంది, ఇంకోరిని ఏమో చేస్తుంది. ఇవి నిత్యకృత్యం అయిపోయినాయి కదా. ఇదేమి ఊహించనటువంటిది కాదు, అందరూ ఊహించేటువంటిది. ప్రెస్ వాళ్ళు ఊహించుతున్నాడు, సామాన్య మానవుడు ఊహించుతున్నాడు, నా లాంటి పాలిటీషియన్ కూడా ఊహించుతున్నాడు. పోలీస్ ఇన్యాక్టివ్ అయిపోయింది, హిట్లర్ నియంత పాలన అయిపోయింది. అది ఆ నియంత పాలన ఉండకూడదనే కదా ఆమె షర్మిల కూడా బయటకు వచ్చింది. జగన్ ఏమీ పనికిరాడు అంటే ఎట్లా? ఏలేదు, జగన్కు కొంత స్ట్రెంగ్త్ ఉంది, కానీ ఆలోచన పరులు ఇతుడి ఓటర్లు. ఏదో మా రెడ్డి చెప్పినాడని చెప్పి ఓట్లు వేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
సొంతంగా ఆలోచన చేయగలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను విచారిస్తున్నా, నేను బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళని విచారిస్తున్నా. అబౌవ్ పావర్టీ ఎడ్యుకేటెడ్ పీపుల్ పెద్ద ఎవరు విచారించాల్సిన అవసరం లేదు, వాళ్ళని గురించి మీకు బాగా తెలుసు. బిలో పావర్టీ వాళ్ళు ఏమున్నారు, వాళ్ళు కూడా ఇంతకుముందు ఉన్నట్టు మూర్ఖంగా లేరు, ఆలోచన చేస్తున్నారు. ఇంతకుముందు 100 రూపాయలకు వచ్చే బాటిల్స్, ఓ బాటిల్ ఇవాళ 200 రూపాయలు వస్తుంది. ఈ చేత్తో ఇస్తున్నారు, ఈ చేత్తో తీసుకుంటున్నారు అనేటువంటి మాట వినపడుతుంది. కొన్ని స్కీమ్స్ రెగ్యులర్గా అందేటువంటి మాట కూడా వాస్తవం. We must accept it. ఆ పద్ధతి ఖచ్చితంగా మా గవర్నమెంట్లో కూడా జరుగుతుంది. దాంతోపాటు ఇంకా కొత్తవి వస్తాయి. ఎందుకంటే మాకు రాష్ట్రం ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం, ఈయనకు అది కాదు ముఖ్యం, ఆదాయం ముఖ్యం, ఓట్లు ఎట్లా సంపాదించాలనేది ముఖ్యం. మాకు అది కాదు ముఖ్యం, డెవలప్మెంట్. డెవలప్మెంట్ కోసం ఎంత ఎంత తీవ్రంగా అయినా కానీ, ఎట్లాగైనా కానీ, ఎంత కష్టమైనా భరించి ఆ డెవలప్మెంట్ చేస్తాం. సర్దుకుంటారు మా వాళ్ళు. నిజమే, కళ్యాణదుర్గంలో జరిగిన, పెనుగొండలో జరిగిన, అనంతపూర్లో జరిగిన, ఇంకో చోట జరిగిన, ఇంకో చోట జరిగిన ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్, వాళ్ళు మేము ఇన్నేళ్ళు కష్టపడి పనిచేసినా మాకు గుర్తింపు రాలేదే అనే ఒకటి బాధ. గురు కింద నల్లగా ఉంటుంది, దానికి తెలియదు పాపం. అది చంద్రబాబు నాయుడు చూశాడు, ఆ నలుపు ఉందే అనేటువంటి చూశాడు, చూసి మార్చాడు. చంద్రబాబు నాయుడుకి వాళ్ళ టికెట్ రాని వాళ్ళలో ఆత్మీయులు చాలామంది ఉన్నారు. ప్రత్యేకంగా సొంతంగా నా మనిషి అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా ఇవ్వలేదంటే ఆయన ఆ గురి కింద ఉన్న నలుపును చూశాడు. నలుపు అనేది లేకుండా పోతేనే మనం గెలుస్తాము, లేకపోతే కష్టము అనేటువంటి ఉద్దేశంతో గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నాడు. వాళ్ళకు బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి. కళ్యాణదుర్గంలో జరిగిన బాధ కానీ, పెనుగొండలో జరిగిన బాధ కానీ, సింగనమలలో జరిగిన బాధ కానీ మనం దాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఎన్నో ఏళ్ళ నుంచి నమ్ముకున్నారు, అతన్ని నమ్ముకున్నారు, పార్టీని నమ్ముకున్నారు, కష్టపడి పనిచేశాడు. ఏం లాభం?
కడవెడు పాలులో ఒక చుక్క విషం ఇనఫ్ దాన్ని చెడిపోవడానికి. అదే చెప్తున్నా, గురు కింద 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 ఉండే నలుపు ఉన్నట్టుగా అది. అందువల్ల నిర్దాక్ష్యంగా గెలిపే జయమనేటువంటి సూత్రంతో ఆయన ఈ పని చేశాడు తప్ప వ్యక్తిగతంగా కక్ష పెంచుకొని ఎవరినో ఇది చేయకూడదు, వీడు నా కులం కాదు, వీడు నా కులం వాడు అని చెప్పి, నా మతం వాడు అని చెప్పి చేసినటువంటిది లేదు. ఇంత నిష్పక్షపాతగా చేస్తాడని మేము ఎవరూ ఊహించలేం. చేస్తారని నమ్ముతున్నా, నేనైతే నమ్ముతున్నా. నేను కూడా అవసరమైతే పోయి వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళందరూ నాకు స్నేహితులే. తప్పకుండా పార్టీ కోసం. ఇప్పుడు ఈ ఈ ఈ గవర్నమెంట్ వల్ల ఎంత బాధపడుతున్నాం అనేది ఇప్పుడు డిస్సాటిస్ఫై అయిన వాళ్ళు కూడా బాధపడ్డారు. ఈ బాధ తప్పవాలి మొట్టమొదట. ఇది పెద్ద ప్రమాదకరమైనటువంటి బాధ. ఇది తప్పితే అన్నీ సరిపోతాయి. ఏ దానికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటిది ఆలోచన చేయాలి. ఈ పరిపాలన వద్దు అని నిర్ణయించుకొని పనిచేస్తున్నాం కాబట్టి బాధ మర్చిపోవాలి, మర్చిపోతాం కూడా. పిలిపించి మాట్లాడతారు, దూతలను పంపిస్తారు, అన్నీ చేస్తారు. దాంట్లో అనుమానం ఎందుకు? పిలిపించి కూడా మాట్లాడతారు. అవసరమైతే స్వయంగా ఫోన్లో అయినా కానీ సాటిస్ఫై చేస్తారు, వాళ్ళను సంతృప్తి పరుస్తారు, ఏమైనా చేస్తారు.